Welcome to RK Kanna creations. Friends, మరి బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్య పెద్దల వ్యాపారం అయితే నడుస్తుంది. అడుగుతున్నారా తమ్ముడు? ఏం అడుగుతున్నారు?
అడుగుతుండ్రు 85, 90 ఇట్లా అడుగుతున్నారు.
మీరేం చెప్తున్నారు?
నేను 95 అయితే ఇస్తాను.
95 అయితే ఇస్తారు, వాళ్ళు 85 అడుగుతున్నారు. 10,000 డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి మంచి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒకటి గోధుమలది, ఒకటి పశది. అరే సార్, నెంబర్ చెప్తాం.
91 212 39 17 8.
91 212 39 17 8. Rayanpalli, Panagal మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి దిట్టమైనటువంటి ఎద్దులు వ్యాపారం అయితే బాగా నడుస్తుంది. మరి రెండు జతలు, ఆ జత ఈ జత, రెండు జతల వ్యాపారం అయితే ఒకే దగ్గర నడుస్తుంది. అడుగుతున్నారు. మరి ఇవి
ఇప్పుడు ఎంతనమ్మా? అదే 3,000కు పో.
86,000 ఫ్రెండ్స్. మరి 86,000కైతే వ్యాపారం అయిపోయేటట్టు ఉంది. మరి వద్దొద్దు అంటున్నారు, అవుతుందే కాదనేది చూద్దాం. మరి ఈ మనిషి అయితే ఏనంటున్నాడు, పట్టుకురా.
ఏమైంది? వాళ్ళు అడిగితే మస్తు ఇస్తామా?
అట్లా అంటేనే మళ్ళీ ఒక 1000 2000 పెరుగుతుంది. ఇస్తా ఇస్తా అంటే పోయి అడే అంటాడు. ఇంకా వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది, రసవత్తంగా నడుస్తుంది.
నాలుగో
నాలుగు జతవినా, రెండు జతలు ఒకటేసారి.
అంటే మేము దళాలు చేస్తున్నామా బాబు? దళాలు చేస్తున్నామా మేము? 2.5. 2.5, 3.5 పోనీ. నేను నాలుగు అని నాలుగు చారు హజార్ రూపాయలు పోనీ. ఇక ఇవి 3.5, 2.5 పోనీ. మళ్ళీ
ఆడు.
నేను నాలుగు అని మళ్ళీ రెండు నాలుగు అని నేను నాలుగు అని.
2,000కా?
3.5, 2.5 పోనీ రే.
రెండు బేరం అయింది కదా, రెండు కట్టుపో చాలు.
అవి బేరమైన అవి కట్టుకోగా.
90 కట్టుకోపోతావు.
వాడు పశువులు కొన్నారంట మామ, ఆడ సల్లా ఉంది అడిగితే నువ్వు ఇచ్చలే, మేము వేరే తీసినాను.
ఆడ చల్ల ఉంటే ఉండను కానీ లక్ష కూడా అయితే ఇయ్యము.
ఉండను పో.
యాది రెండున్నర కల్లా.
చేసుకుంటా పో.
నా మడ కానీ రెండే చాలంట కానీ అదే మూడు తను అని, మూడు తను అని అక్కడ పోనీ. ఏ పోనీ కదా, 1000 రూపాయల మగతులే కాపు మూడు తను అని, మూడు తను అని. అరే అరే మూడు తను కొనుక్కోరా.
83, 86.
ఏ వద్దు బాబాయ్,
అదే మూడు కేసుకో నా మడ. అదే మూడు కేసుకో కొనుక్కో, అదే మూడు కేసుకో.
ఎక్కువ చెప్ప.
బేరం అయింది.
ఎవరికైంది?
మళ్ళీ మళ్ళీ బేరం చేస్తే ఇంటరా?
ఆయన
రెండున్నరకి అయింది బేరము.
ఏ, నేను మూడన్నా, నేను మూడన్నా అక్కడ. పో. పోనీ, అక్కడ పోనీ, పోనీ.
వద్దు, వద్దు.
ఏ, పోనీకా.
85 ఇస్తా అంటున్నారు, వీళ్ళు వచ్చేసి 86 అంటున్నారు. 1000 రూపాయలు తేడా ఉంది. 1000 రూపాయల ముఖం చూస్తావా కొన హ్యాండ్ ఈ మంచి అంటాడు. 5000 అంటాడు, పోయి కట్టేపో అంటాడు. దానికి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఈ మంచి పోతే రెండు జతలు పోవాలని ఈ మనిషి వెనక్కి పట్టుకొచ్చా, పోతే రెండు జతలు పోవాలి.
ఆరు కానీ పో. మూడు పో. ఏ, పోరా. ఏ, హుసేన్, పోరే.
ఏ, వద్దు, వద్దు, హుసేన్, వద్దు, వద్దు, అనుకో, వద్దు. అరే, వద్దు అంటే.
పట్టుకో, నీ పట్టుకో పక్కన. నా లంచం కొడుకు అంటే పట్టుకో.
ముందుకు వెనక్కి, ముందుకు వెనక్కి ఆట పెట్టిస్తున్నారు వాటిని మొత్తానికి. మొత్తానికి వ్యాపారం ఇడిసిరి.